నమస్కారం. మనందరికీ అలెగ్జాండర్ కథ తెలుసు కదా? ప్రపంచాన్ని జయించాలని బయలుదేరిన ఒక మహావీరుడు.
అవును, భారతదేశం సరిహద్దుల వరకు వచ్చాడు.
కానీ అసలు ఆ కథకు ఒక ప్రీక్వల్ ఉందని మీకు తెలుసా? అంటే అలెగ్జాండర్ రావడానికి దాదాపు రెండు వందల ఏళ్ల ముందే
మన పక్కనే ఉన్న పర్షియన్లు, అంటే ఇప్పటి ఇరాన్, భారతదేశంపై దండెత్తి ఇక్కడి ప్రాంతాలను తమ రాజ్యంలో కలుపుకుని ఏలారు.
సరిగ్గా అదే. ఇది చాలామందికి తెలియని విషయం. మనం ఎప్పుడూ అలెగ్జాండర్ గురించే మాట్లాడుకుంటాం.
అవును, కాని ఈ మొదటి దండయాత్ర కథే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన దగ్గరున్న ఈ సోర్సెస్ ప్రకారం దానికి పునాది వేసింది పర్షియన్లు.
ఈరోజు మనం అదే చేయబోతున్నాం. ఈ రెండు పెద్ద దండయాత్రల వెనుకున్న అసలు కథ ఏంటి? ఒకటి పరిపాలన కోసం, రెండోది ఆ, కీర్తి కోసం జరిగాయి.
మనం ఈ సోర్సెస్ లోతుల్లోకి వెళ్ళి కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలను బయటకు తీద్దాం.
అందుకే ఇటువైపు చూశాడేమో అనిపిస్తుంది. సరే, దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం. సరే, మొదట పర్షియన్ల విషయానికొద్దాం. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో వాయువ్య భారతదేశంలో అసలు పరిస్థితి ఎలా ఉండేది?
ఒక్క మాటలో చెప్పాలంటే గందరగోళం.
గందరగోళమా?
అవును, అక్కడ రాజకీయ ఐక్యత అనేది లేదు. కాంభోజ, గాంధార లాంటి చిన్న చిన్న రాజ్యాలు. వాళ్లలో వాళ్లకే పడేది కాదు. ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉండేవారు.
అంటే అందర్నీ ఏకం చేసే ఒక పెద్ద శక్తి లేదు?
అస్సలు లేదు. ఆ రాజకీయ శూన్యతే బయటి వాళ్లకొక పెద్ద ఆహ్వానంలా మారింది. ఒక వ్యవస్థీకృత పెద్ద సైన్యమొస్తే వాళ్ళనాపేవాడే లేరు.
ఆ అవకాశాన్ని పసిగట్టిన మొదటి వ్యక్తి?
పర్షియన్ అకేమెనిడ్ సామ్రాజ్య స్థాపకుడు సైరస్. అతనే హిందుకుష్ పర్వతాలు దాటి భారతదేశంలోకి అడుగుపెట్టిన మొదటి విదేశీ పాలకుడు.
అంటే ఈ పర్షియన్ దండయాత్రను ఒక కంపెనీ టేకోవర్లాగా చూడొచ్చు. సైరస్ అనే ఫౌండర్ ముందుగా మార్కెట్ రీసెర్చ్ చేశాడు.
కొన్ని చిన్న చిన్న తెగలను తన అదుపులోకి తెచ్చుకున్నాడు, కాని అతను పూర్తిగా ఈ ప్రాంతాన్ని ఆక్రమించలేదు.
జస్ట్ నీళ్లెలా ఉన్నాయో చూసి వెళ్ళాడు, అంతేనా?
సరిగ్గా అదే. ఎందుకంటే అసలు డీల్ చేసింది సైరస్ తర్వాత వచ్చిన మొదటి డేరియస్.
ఓకే.
అతను సైరస్లాగా దాడి చేసి వెళ్ళిపోలేదు. క్రీస్తుపూర్వం ఐదు వందల పద్దెనిమిదిలో సింధు, పశ్చిమ పంజాబ్, గాంధార ప్రాంతాలను పూర్తిగా తన సామ్రాజ్యంలో అధికారికంగా కలిపేశాడు.
అంటే ఇది కేవలం దోపిడీ కాదు, ఒక పరిపాలనా విభాగంగా మార్చాడనమాట.
హ్మ్. అవును, దాన్ని వాళ్ల భాషలో ఇరవయవ సత్రపి, అంటే రాష్ట్రంగా మార్చాడు. అక్కడ్నుండి లాభాలు పిండడం మొదలుపెట్టాడు.
లాభాలు అంటే?
ఎంత? ఇక్కడే అసలు విషయముంది. ఈ సోర్సెస్లో నేను ఆశ్చర్యపరిచిన విషయమేంటంటే ఆ పన్నుల గురించి.
హ్మ్. చెప్పండి.
ఈ ఒక్క రాష్ట్రం నుండి ఏటా మూడు వందల అరవై టాలెంట్ల బంగారు ధూళిని పన్నుగా వసూలు చేసేవారట.
మూడు వందల అరవై టాలెంట్లు.
అవును. ఒక టాలెంట్ అంటే దాదాపు ముప్పై కిలోలు అనుకుంటే, అంటే పదివేల కిలోలకు పైగా బంగారం. అమ్మో!
ఒక్కసారి ఆలోచించండి, అప్పటి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పర్షియన్ సామ్రాజ్యం. వాళ్లకు ఆసియా నుండి వచ్చే మొత్తం ఆదాయంలో మూడో వంతు
కేవలం మన ఒకే ఒక్క భారతీయ రాష్ట్రం నుండి వస్తోంది.
ఇది కేవలం సంపద కాదు, అదొక ఆర్థిక ఇంజిన్. ఆ సామ్రాజ్యం యొక్క సైనిక కార్యకలాపాలకు, వాళ్ళు గ్రీకులతో చేసిన భయంకరమైన యుద్ధాలకు కూడా.
ఇక్కడి నుంచే ఫండింగ్ వెళ్ళిందనమాట.
ఖచ్చితంగా. దీన్ని బట్టే మనకర్థమవుతుంది, ఆ తర్వాత గ్రీకులు కూడా ఈ ప్రాంతం వైపు ఎందుకు అంత ఆశగా చూశారో.
నిజమే. ఇక డేరియస్ కొడుకు క్విజాస్ కూడా ఈ ప్రాంతంపై పట్టు వదల్లేదు. అతను గ్రీకులతో చేసిన యుద్ధాల్లో ఇక్కడి సైనికులను కూడా వాడుకున్నాడు.
అవును, మన సోర్సెస్లో ఆ విషయం స్పష్టంగా ఉంది. పదాతి దళాలు, అశ్విక దళాలు ఇక్కడ్నుండి వెళ్ళాయి.
అంటే ఈ ప్రాంతం వాళ్లకు ఒక ఏటీఎంలా మాత్రమే కాదు, ఒక సైనిక రిజర్వ్ లాగా కూడా ఉపయోగపడింది.
అవును, అంటే మనమనుకునేదానికంటే చాలా ముందే, అలెగ్జాండర్ రాకముందే భారతీయ సైనికులు యూరప్లో జరిగిన ఒక పెద్ద ప్రపంచస్థాయి యుద్ధంలో పాల్గొన్నారు.
గ్రీకో పర్షియన్ యుద్ధాలు.
అవును, ఇది ఆ కాలపు గ్లోబల్ పాలిటిక్స్తో మనకున్న సంబంధాన్ని చూపిస్తుంది.
సో దాదాపు రెండు వందల ఏళ్లు ఈ ప్రాంతం పర్షియన్ల చేతిలో ఉంది. కాని ఏ సామ్రాజ్యం శాశ్వతం కాదు కదా.
కాదు.
పర్షియా బలహీనపడుతున్న సమయంలోనే పశ్చిమాన మాసిడోనియాలో ఒక యువరాజు ప్రపంచాన్ని జయించాలని కలలు కంటున్నాడు.
అతని పేరే అలెగ్జాండర్.
క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరులో అతని దృష్టి భారతదేశం వైపు మళ్ళింది.
ఇక్కడొక ప్రశ్న వస్తుంది. అలెగ్జాండర్ లక్ష్యం కూడా పర్షియన్లలాగా డబ్బా?
కాదనిపిస్తుంది.
కాదు. మన సోర్సెస్ ప్రకారం అతనిది విశ్వ విజయం అనే ఆశయం. అతనికి ప్రపంచాన్ని జయించాలనే తపన.
అంటే ఒక రకమైన కీర్తికండూతి.
అవును. హెరోడోటస్ లాంటి గ్రీకు రచయితలు భారతదేశం గురించి రాసిన కథలు, ఇక్కడి అపార సంపద, వింత జీవులు, ధైర్యవంతులైన యోధుల గురించి విని
తన ప్రపంచ విజయంలో ఈ అద్భుతమైన భూమిని కూడా ఒక భాగం చేసుకోవాలని బయల్దేరాడు.
సరిగ్గా.
అతని ప్రయాణం ఒక తుఫాన్లా సాగింది. హిందూకుష్ పర్వతాలను దాటి తక్షశిల చేరుకున్నాడు. అక్కడి రాజు అంబి
ఎలాంటి పోరాటం చెయ్యకుండానే లొంగిపోయాడు.
ఎందుకలా? వచ్చేయండి, మా రాజ్యంలోకి స్వాగతం అన్నట్టుగా ప్రవర్తించాడు.
దానికి రెండు కారణాలుండొచ్చు. ఒకటి, అప్పటికే అలెగ్జాండర్ కీర్తి, అతని సైన్యం బలం గురించి విని భయపడి ఉండవచ్చు.
రెండోది
రెండోది ఒక రాజకీయ ఎత్తుగడ. అంబికి తన పక్క రాజ్యమైన పోరవరాజు పోరస్తో కస్సలు పడదు.
ఓ రైవల్స్ అన్నమాట.
అవును, శత్రువుకి శత్రువు మిత్రుడు అనే లాజిక్తో పోరస్ను దెబ్బతీయడానికి అలెగ్జాండర్తో చేతులు కలిపాడు.
కాని అంబి లొంగిపోయినంత సులభంగా కథ ముందుకు సాగలేదు కదా.
అస్సలు సాగలేదు. జీలం చీనాబ్ నదుల మధ్య రాజ్యపాలకుడు పోరస్, లేదా మన పురాణాల్లో చెప్పే పురుషోత్తముడు,
అలెగ్జాండర్కు ఎదురు నిలిచాడు. ఇక్కడే చరిత్రలో నిలిచిపోయిన హైడాస్పెస్ యుద్ధం జరిగింది.
ఆ యుద్ధం మామూలుగా జరగలేదు.
పోరస్ తన ఏనుగుల దళంతో గ్రీకు సైన్యాన్ని వణికించాడు.
గ్రీకులకది కొత్త అనుభవం కదా.
కొండలా కదిలివచ్చే యుద్ధ ఏనుగు అనేది వాళ్లకు తెలీదు.
మొదట్లో అలెగ్జాండర్ సైన్యం వెనక్కి తగ్గినా చివరికి అతని యుద్ధవ్యూహాల ముందు పోరస్ ఓడిపోయాడు.
అవును.
ఆ తర్వాత జరిగిన సీన్ ఊహించుకుంటేనే గూస్బంప్స్ వస్తాయి. యుద్ధంలో ఓడిపోయి బందీగా అలెగ్జాండర్ ముందు నిలబెట్టారు పోరస్ను.
అప్పుడు అలెగ్జాండర్ అడిగాడు, నిన్ను ఎలా చూడాలి అని.
దానికి పోరస్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒక రాజును మరో రాజులా చూడాలి అని గర్వంగా సమాధానమిచ్చాడు. ఆ గట్స్కి, ఆ ధైర్యానికి అలెగ్జాండర్ ఫిదా అయిపోయాడు.
అది కేవలం ఉదారతతో తీసుకున్న నిర్ణయం కాదు, అదొక మాస్టర్ క్లాస్ పొలిటికల్ స్ట్రాటజీ.
ఎలా?
భారతదేశంలో అంతర్గత పరిస్థితులు తెలియని అలెగ్జాండర్కు పోరస్ లాంటి ఒక బలమైన, గౌరవనీయమైన స్థానిక మిత్రుడు చాలా అవసరం. నిన్నటి వరకు శత్రువుగా ఉన్నవాణ్ణి మిత్రుడుగా మార్చుకున్నాడు.
అద్భుతమైన ఎత్తుగడ. కాని ఇంత చేసినా అలెగ్జాండర్ ప్రస్థానం అక్కడితో ఆగిపోయింది.
అవును, బియాస్ నది దగ్గరగా రాగానే అతని సైనికులు ఇక చాలు, మేము ముందుకు రాము అని మొండికేశారు.
ప్రపంచాన్ని గెలిచిన సైన్యం ఎందుకు అలా చేసింది?
పదేళ్లుగా ఇల్లు, కుటుంబాలను వదిలి వేల మైళ్లు ప్రయాణించి, రోజూ ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధాలు చేసి వాళ్ళు శారీరకంగా, మానసికంగా పూర్తిగా అలిసిపోయారు.
అది ఒక కారణం.
కాని అంతకన్నా ముఖ్యమైన మరో కారణముంది. అది భయం.
భయమా? అలెగ్జాండర్ సైనికులుకా?
అవును, భయమే. గంగా మైదానాన్ని పాలిస్తున్న శక్తివంతమైన నంద సామ్రాజ్యం గురించి వాళ్ళు విన్నారు.
ఓకే.
నందుల సైన్యంలో రెండు లక్షల పదాతిదళం, ఇరవై వేల గుర్రాలు, రెండు వేల రథాలు, అన్నింటికన్నా ముఖ్యంగా మూడు వేల యుద్ధ ఏనుగులున్నాయని గూఢచారులు చెప్పారు.
మూడు వేల ఏనుగులా?
అవును, హైడాస్పెస్ యుద్ధంలో కొన్ని వందల ఏనుగులనే ఎదుర్కోవడానికి ప్రాణాలు పోయినంత పనైతే, వేల ఏనుగులున్న సైన్యాన్ని ఎలా ఎదుర్కోగలమని వాళ్ళు భయపడ్డారు.
దీన్ని ఒక పెద్ద చిత్రంలో చూస్తే ఆనాటి ప్రపంచంలో అత్యంత విజయవంతమైన సైన్యాన్ని ఒక భారతీయ సామ్రాజ్యం యొక్క కీర్తి ప్రతిష్టలు ఆపగలిగాయి.
అవును, వాళ్ల సైనిక బలం గురించిన వార్తలు ఆపేశాయి. ఒక రకంగా చెప్పాలంటే నంద సైన్యం యుద్ధం చెయ్యకుండానే వాళ్ల రెప్యుటేషన్తోనే గెలిచింది.
అంటే ఆ గ్రీకు ప్రభంజనం వచ్చి భారతదేశం దగ్గర ఆగిపోయిందన్నమాట.
ఖచ్చితంగా. అలెగ్జాండర్ ఎంత బతిమాలినా కోప్పడినా అతని సైనికులు వినలేదు. దాంతో అతను నిరాశతో, గ్రీకు సైనికుల గుండెల్లో ధైర్యం నింపలేని చోటు నుండి నేను వెనుదిరుగుతున్నాను అని చెప్పి తిరుగు ప్రయాణమయ్యాడు.
అతను భారతదేశంలో ఉన్నది కేవలం పంతొమ్మిది నెలలే.
అయినా ఆ సమయం మొత్తం యుద్ధాలతోనే గడిచింది.
వెళుతూ వెళ్తూ కూడా మాలవా, క్షుద్రక లాంటి గణతంత్ర రాజ్యాలను జయిస్తూ ఆ క్రమంలో తీవ్రంగా గాయపడ్డాడు కూడా.
చివరికి క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై మూడులో బాబిలోనియాలో తన ముప్పై మూడవ ఏట మరణించాడు. సో అలెగ్జాండర్ వెళ్ళిపోయాడు, కథ ముగిసిందా?
లేదు లేదు, అక్కడే అసలు ట్విస్టుంది. అలెగ్జాండర్ వెళ్ళిపోవడం ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త అధ్యాయానికి నాంది.
ఎలా?
అతని దండయాత్ర క్లుప్తమైనదే అయినా అది భారతదేశానికి పశ్చిమ ప్రపంచానికి మధ్య ఒక డైరెక్ట్ హైవేని తెరిచింది. అంతకుముందు పర్షియన్ల ద్వారా పరోక్షంగా ఉన్న సంబంధాలు ఇప్పుడు ప్రత్యక్షమయ్యాయి.
మరి అతను జయించిన ప్రాంతాలేమయ్యాయి?
అలెగ్జాండర్ తాను జయించిన భారత భూభాగాలను తన గ్రీకు జనరల్స్కు అప్పగించి వెళ్ళాడు. అతని తర్వాత అతని జనరల్ అయిన సెల్యూకస్ నికేటర్.
ఓ సెల్యూకస్!
అవును, అతను తూర్పు ప్రాంతాలలో తన అధికారాన్ని నిలబెట్టుకుని సెల్యూసిడ్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మన సోర్సెస్లో ఇండో గ్రీకులు అనే పదం కూడా ఉంది.
అంటే అలెగ్జాండర్ వేసిన విత్తనాలు అతని తర్వాత మొలకెత్తాయన్నమాట.
సరిగ్గా, ఇక్కడే స్థిరపడిన గ్రీకు రాజ్యాలకు దారితీశాయి. ఇది భవిష్యత్తులో వాణిజ్యానికి మరియు ముఖ్యంగా గాంధార శిల్పకళ వంటి అద్భుతమైన సాంస్కృతిక మార్పిడికి పునాది వేసింది.
అద్భుతం! అంటే ఒక దండయాత్ర అనుకోకుండా ఒక సాంస్కృతిక వారధిగా మారిందన్నమాట.
అవును.
సరే, ఈరోజు చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలను ఒక్కసారి చూద్దాం. ఒకటి, మన ఆలోచనలకు భిన్నంగా గ్రీకుల కన్నా ముందే పర్షియన్లు భారతదేశంపై దండెత్తి దాన్ని తమ సామ్రాజ్యంలో ఒక ఆర్థిక ఇంజిన్గా మార్చుకున్నారు.
నిజమే.
రెండు, అలెగ్జాండర్ దండయాత్ర విశ్వవిజయం అనే ఒక పెద్ద ఆశయంతో సాగింది. కాని అతని అప్రతిహతమైన జైత్రయాత్రను ఆపింది ఒక నది కాదు, ఒక భారతీయ సామ్రాజ్యం యొక్క భయం.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
మూడు, అలెగ్జాండర్ దండయాత్ర భౌతికంగా విఫలమైనా అది పశ్చిమ, తూర్పు ప్రపంచాల మధ్య ఒక కొత్త ప్రత్యక్ష సంబంధానికి తలుపులు తెరిచింది.
ఈ చర్చంతా అయ్యాక నా మెదడులో ఒక ఆలోచన తిరుగుతోంది.
ఏమిటది?
మన దగ్గరున్న ఆధారాలు, చరిత్ర పుస్తకాలు, ఇవన్నీ ఎక్కువగా యుద్ధాలు, రాజకీయాలు, సైనిక వ్యూహాల మీద దృష్టి పెడతాయి.
అవును కదా.
పర్షియన్లు ఎంత పన్ను వసూలు చేశారు, అలెగ్జాండర్ ఏ యుద్ధంలో గెలిచాడు, ఇలాంటివి మనకు తెలుసు. కానీ ఈ దండయాత్రలో కేవలం యుద్ధభూమిలో జరిగిన సంఘటనలు మాత్రమే కదా.
కరెక్ట్.
తక్షశిలా రాజాస్థానంలో అంబీ, అలెగ్జాండర్ల మధ్య, లేదా బియాస్ నదీ తీరంలోని సైనిక శిబిరాలలో ఆ గ్రీకు సైనికులు, స్థానిక ప్రజల మధ్య ఎలాంటి సంభాషణలు జరిగి ఉంటాయి?
మంచి ప్రశ్న.
వారి దేవుళ్ల గురించి, వారి తత్వశాస్త్రం గురించి, వారి సైన్స్ గురించి వాళ్ళేం మాట్లాడుకునుంటారు? చరిత్రలో నమోదు కాని ఆ సంభాషణలు ఎలా ఉండి ఉంటాయి? బహుశా ఆ సంభాషణల ప్రభావం యుద్ధాల ప్రభావం కన్నా ఎంతో దీర్ఘకాలికమైనది కావచ్చు కదా.